యెహోవా సెలవిచ్చున్నదేమనగా,
అష్షూరు రాజు పనివారు
అష్షూరు రాజు పనివారు నన్ను దూషింపగా
నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు.
నీవు వినిన మాటలకు భయపడవద్దు.
అతనిలో ఒక ఆత్మను
అతనిలో ఒక ఆత్మను నేను పుట్టింతును, అతడు వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును, తన దేశమందు కత్తి చేత అతని కోల చేసేదను.
అతడు వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును. తన దేశమందు కత్తి చేత అతని కోల చేయుదును.
దేవునికి స్తోత్రం. విన్నారా? హిజ్కియా రాజు దేవుని మందిరానికి వెళ్ళాడు, మొర్రపెట్టాడు, ప్రార్థించాడు, ప్రార్థించమని దైవజనుడిని కోరాడు. అలా అతను ప్రార్థన చేయగా, ప్రార్థన కోరగా, దైవజనుడు ప్రార్థించినప్పుడు దైవజనుడికి దేవుని యొద్ద నుంచి వచ్చిన వర్తమానం, యెహోవా ఎలాగు సెలవిస్తున్నాడు, హిజ్కియాతో చెప్పండి. ఏమని చెప్పాలి? నీవు భయపడవద్దు. ఏ మాటలు విను నీవు భయపడ్డావో అంటే ఈ హిజ్కియా రాజు యొక్క ప్రార్థనకు కారణం అదిగో అష్షూరు రాజు ఏవో మాట్లాడాడు, దూషణ మాటలు మాట్లాడాడు. ఆ మాటలు విని భయపడిపోయాడు, కంగారు పడిపోయాడు. ఆ పరిస్థితుల్లో ఇతడు తొందరపడి ఏది పడితే అది చేయలేదు, కానీ నేరుగా మందిరమునకు వెళ్ళాడు. నేరుగా మందిరానికి వెళ్ళాడు. మందిరానికి వెళ్ళి ప్రార్థన చేశాడు. దైవజనుడు ప్రార్థించమని కోరాడు. ఫలితం వెంటనే జవాబు వచ్చింది దేవుని యొద్ద నుండి, భయపడొద్దు. వాడు తిరిగి వెళ్ళిపోతాడు, వచ్చిన దారిని వెళ్ళిపోతాడు. వెళ్ళి ఇక వాడి దేశంలో అక్కడే కత్తివాత కోల్తాడు, నువ్వేం కంగారు పడకు అన్నాడుగా. ఆ తర్వాత జరిగిన సంఘటనలు కనుక మనం కనుక చూడగలిగితే, ఆ రోజు రాత్రి జరిగింది, ఒక దేవదూత వారి దండుపేటలోనికి వెళ్ళి 1,85,000 మందిని మొత్తగా వారు చచ్చిపోయారు. ఒకేసారి 1,85,000 మంది చనిపోయారు. తెల్లారి వీళ్ళు లెగిసి చూసారు కదా, గుడారాలన్నీ కూడా శవాలతో నిండి ఉన్నాయి. ఏం జరిగిందో ఎవడికి అర్థం కాల, ఏ తెగులు వచ్చిందో ఎవడికి ఏం అర్థం కాల. కరోనా వచ్చిందా, బర్డ్ ఫ్లూ వచ్చిందా, ఇంకేదైనా ఫ్లూ వచ్చిందా, ఏం జరిగింది? ఇంతమంది ఒకసారి పిట్టలు రాలిపోయినట్లుగా రాలిపోయారు, కోళ్ళు రాలిపోయినట్లుగా రాలిపోయారు. బర్డ్ ఫ్లూకి జరిగిన సంఘటన అదేగా. కోళ్ల ఫారాలు మొత్తం ఖాళీ అయిపోయింది, స్వీప్ అయిపోయింది, మొత్తం రాలి పడిపోయాం. పిట్టలు రాలినట్లుగా సైన్యం రాలిపోయారు. ఏం జరిగిందో తెలియదు.
అంతేనా? ఆ మరుసటి రోజున మిగిలిన సైన్యం రాజుగారు తిరిగి వారి దేశానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ రాజుగారు అష్షూరు రాజు తన దేవత యొక్క ఆలయములో పూజ చేయడానికి వెళ్ళాడుగా. అక్కడ అతని కుమారులు అతని తలను నరికి చంపేశారు. అక్కడే కత్తితో. ఎవరు చంపింది? సొంత కొడుకులు. ఎంత బాధాకరమైన విషయం కదా. గమనించండి, ఇక్కడ దేవుని సన్నిధిలో నిజముగా మొరపెట్టాడు హిజ్కియా రాజు. దేవుడు సమీపంగా దిగొచ్చాడుగా, భయపడొద్దు అని సెలవిచ్చాడుగా, నీ భయానికి కారణం ఇదేగా, ఇదిగో దానికి పరిష్కారం అని చెప్పాడుగా, చెప్పిందే చేశాడుగా, ఒక గొప్ప విజయాన్ని ఇచ్చాడుగా రాజుకి. అందుకే ఒక దైవ సేవకుడికి నేను మీకు చెప్పే మాట ఏమిటంటే, మనసారా దేవునికి మొరపెట్టండి, మనసారా దేవునికి ప్రార్థన చేయండి. నిశ్చయంగా మన దేవుడు మన ప్రార్థనలో ఆలకించే దేవుడు, ఆయన సమీపంగా దిగివచ్చి కార్యాలు చేసే దేవుడు. ఇంకొక మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేసి నేను ప్రార్థన చేస్తాను. రాజుల మొదటి గ్రంథం ఒకసారి చూడండి. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 36, 37 వచనాలు.
యెహోవా నా ప్రార్థన ఆలకింపుము.
36 నుండి.
అస్తమయ నైవేద్యం అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలీయా దగ్గరికి వచ్చి ఇలాగు ప్రార్థన చేసి, యెహోవా, అబ్రహాము, ఇస్సాకు,
అస్తమయ నైవేద్యం అర్పించు సమయమున ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగూ ప్రార్థన చేసెను, యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీయుల దేవా, ఇశ్రాయేలీయుల మధ్య నీవు దేవుడివై ఉన్నావనియు, నేను నీ సేవకుడినై ఉన్నాననియు, ఈ కార్యము నీ సెలవు చేత చేసి తిననియు ఈ దినమున కనపరచుము.
ఇశ్రాయేలీయుల మధ్య నీవు దేవుడవై ఉన్నావు. నేను నీ సేవకుడు. ఈ కార్యములన్నీ ఈ దినమున కనపరచు.
ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము.
యెహోవా నా ప్రార్థన ఆలకింపు, నీవే దేవుడివై ఉన్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావని, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయుదువని ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము.
ఇది ఏమంతపు ప్రార్థన చెప్పండి, మీరు చెప్పండి. ఓ పెద్ద దీర్ఘ ప్రార్థన ఇదేమన్నా? గంటల తరబడి చేసిన ప్రార్థన ఇదేమన్నా? ఇదంతా చేయడానికి, చదవడానికి మనకు ఎంత సమయం పట్టింది కదా. అటు పాస్టర్ గారు చదువుతుంటే మళ్ళీ వెనకనే ఏం చదివే అంటే 2 సార్లు చదివినట్లు లెక్క కదా. ఆయన ఒక్కసారి చేసిన ప్రార్థన మనం 2 సార్లు విన్నాం.
మొత్తం కలిపిన 5 నిమిషాల పట్ల, మొత్తం కలిపిన 3 నిమిషాల పట్ల 2 సార్లకి. అంటే అతను చేసిన ప్రార్థన 1 లేకపోతే 2 నిమిషాలు అంతేగా. సమయం కొంచెం సమయమే, ప్రార్థన చిన్న ప్రార్థనే, జవాబు గొప్పది. జరిగిన సంఘటన ఏంటో తెలుసా? ఆకాశం తెరవబడింది, ఆకాశం నుంచి అగ్ని దిగి వచ్చింది. బలిని, బలిపీఠాన్ని, బలిపీఠము చుట్టూ ఉన్నటువంటి నీళ్లను బుగ్గిగా మార్చెను. కొట్టండి చప్పట్లు. కర్మేల్ పర్వతం మీదకు అగ్ని దిగి వచ్చింది. జరిగిన సంఘటన అర్థమైందిగా.